Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే ఇదిగోండి కాటన్ శారీస్. ఇంతకుముందు మంగళగిరి పట్టు శారీస్ చూపించాను కదా, ఇప్పుడైతే కాటన్ శారీస్తో వచ్చేసాను. ఇవి వచ్చేసి మనకి చాలా బడ్జెట్ ఫ్రీలీ అండ్ హ్యాపీగా daily wear cotton sarees, daily వేర్గా వాడచ్చు. అసలు ఇక్కడ నాకైతే ఆఫ్లైన్లో అయితే, అంటే నేను ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు చేస్తున్నాను కదా, ఆఫ్లైన్లో అయితే పెద్దవాళ్ళ ఆంటీస్ అయితే ఎంత బాగా తీసుకున్నారో, చక్కగా ఈ కాటన్ శారీస్ బాగుంటాయమ్మా అని చెప్పనేసి తీసుకున్నారనమాట. మరి యాక్చువల్గా ఇంతకు ముందు అయితే మనకి కాటన్ శారీస్ అంటే పెద్దవాళ్ళే కట్టుకుంటారనేది ఒకటి ఉండేది. కానీ ఇప్పుడైతే నవ్వడేస్ హాయిగా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇష్టంగా కట్టుకుంటున్నారండి కాటన్ శారీస్. మరి మీరేమంటారు కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే నేను ఒక్కొక్కసారి మీకైతే చూపించేస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ స్క్రోల్ చేస్తాను, దాంట్లో పెట్టారంటే మీకు ఆన్లైన్లో నేను పంపించేస్తాను. ఇవన్నీ వచ్చేసి నేను ఇప్పుడు ఈ కాటన్ శారీస్, పైగా ఇప్పుడు స్టార్టింగే బిజినెస్ స్టార్ట్ చేశాను కాబట్టి, కొత్తలో ఉంది కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. దాన్ని బట్టి మీరు చూస్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్స్ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే మల్మల్ కాటన్ అండి. మల్మల్ కాటన్ అంటే తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. హ్యాపీగా మెత్తగా ఉంటుంది క్లాత్. మనం లైట్గా గంజి పెట్టుకొని వాడుకున్నామంటే ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి వీటిలో వచ్చేసి కలర్స్. నాకైతే ఈ కలర్ అయితే చాలా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ సేమ్ ఈ ఫోటోలో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది ఈ విషయం. ఇదిగోండి వీటిల్లో అయితే నా దగ్గర త్రీ పీసెసే ఉన్నాయి. యాక్చువల్గా అయిపోయినాయండి, ఆఫ్లైన్లో చాలా శారీస్ అయితే అయిపోయినాయి. ఇవి చాలా బాగా నచ్చి కొన్నారనమాట వీటిని. ఈ మూడింటిని ఇవి ప్రస్తుతానికైతే ఈ మూడే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి మంచి దోరి కాటన్ అనమాట. కాటన్లోనే కొంచెం మంచిగా బయటికి కట్టుకెళ్ళే విధంగా ఆఫీస్ వేర్కి ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఈ కింద బార్డర్ అయితే ఏది వస్తుందో అదే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది నిజంగా చాలా బాగుంటాయండి. వీటిల్లో కూడా నాకు ఆఫ్లైన్లో చాలా వెళ్ళిపోయినాయి. మీకు ఆన్లైన్లో కావాలంటే ఆర్డర్ చేయండి. కలర్స్ అయితే చూపించేస్తాను. ఇది వచ్చేసి మంచి గ్రీన్, మన లైట్ చిలకాకు పచ్చ ఆ టైప్లో వస్తుంది, మంచి వైలెట్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఇది కూడా మంచి ఎల్లో కలర్కి ఇలా గ్రే కాంబినేషన్ వచ్చింది. ఇది మంచి పింక్ కలర్కి ఇట్లా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇది లైట్ కలర్ బిస్కెట్ కలర్కి మనకి అలాగా లైట్ ఆరెంజ్ కలర్లో కాంబినేషన్ అయితే వచ్చేసింది.
వచ్చేసి ఇవి డైలీ వేర్ కాటన్ శారీస్ అండి. పెద్దవాళ్ళకైతే చాలా బాగా నచ్చుతాయి, చాలా బాగుంటాయి కూడా. ఇవి యాక్చువల్గా మా అమ్మ కూడా చాలా బాగా కడతా ఉంటుంది. మా అమ్మ కట్టుకున్న ప్రతిసారి అడుగుతుంటాను, మా ఎక్కడ కొన్నావు ఇవి భలే ఉన్నాయని. యాక్చువల్గా నాకు కూడా కాటన్ చీరలు అంటే చాలా ఇష్టము. కాటన్ చీరలు అంటే ఇష్టంగా కట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మంచి కాఫీ కలర్, మనకి కాఫీ కలర్ కాంబినేషన్కి ఈ బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి వచ్చేసి మన బ్లౌజ్ ఇలాగా ఈ బార్డర్ ఏది ఉందో అదే ఈ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. చాలా బాగుంటాయండి ఇవైతే శారీస్. వీటిల్లో కలర్స్ ఉన్నాయి. వీటిల్లో కూడా కొన్ని నాకు ఆఫ్లైన్లో వెళ్ళిపోయినాయి, కొన్ని ఉండే కలర్స్ చూపిస్తున్నాను. ఇదైతే మంచి రెడ్ కలర్, రెడ్ కలర్కి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. తర్వాత ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్కి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అది వచ్చేసి మంచి మనకి సపోటా కలర్ కింద వస్తుంది, లైట్ బ్రౌన్ షేడ్ అనమాట. ఇలాగా వచ్చేసినాయి వీటికి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఇది కూడా డైలీ వేర్కే బాగుంటుందండి, పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి. యాక్చువల్గా నేను పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అంటున్నానని పెద్దవాళ్ళకనే అనుకోవద్దండి, ఎవరికైనా బాగుంటాయి. యాక్చువల్గా నా ఏజ్ వాళ్ళకి, నాకన్నా చిన్న ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయి. ఇదిగోండి ఇప్పుడు నేను కట్టుకున్న కాటన్ శారీ ఇవి కూడా ఇట్లాంటి టైప్ అనమాట. ఎంత బాగుందో చూడండి, వేర్ చేస్తే చాలా బాగుంటాయి. మనకి ఈ బార్డర్కి వచ్చే బ్లౌజ్ వేసుకుంటే మాత్రం కాటన్ శారీస్కి కాంబినేషన్ చాలా బాగుంటాయి. మరి ఇదిగోండి వీటిలో వచ్చేసి మనకి మంచిగా ఈ కలంకారీ డిజైన్ వచ్చేసింది. చీర అంతా మనకి ఇలా బుట్టాలాగా వస్తుంది అనమాట. దీనికి పళ్ళు కూడా ఎలా వచ్చిందో ఒక్కసారి మీకైతే చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు వచ్చేసి మంచి కలంకారీ డిజైన్ వచ్చింది. చాలా కలర్ఫుల్గా ఉంటాయి, బయటకు ఎక్కడైనా కట్టుకొని వెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయి. వీటికి బ్లౌజ్ వచ్చేసి ఇలా కలంకారీ బ్లౌజే వస్తుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇది వచ్చేసి మంచి లైట్ సిమెంట్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి మన కనకాంబరం కలర్ టైప్లో వస్తుంది. అది వచ్చేసి మంచి మామిడి. ఇదిగోండి ఇది వచ్చేసి మంచి క్రీమ్ కలర్కి బ్లాక్ మెరూన్ కాంబినేషన్ వచ్చింది. నాకైతే ఈ చీర చాలా బాగా నచ్చింది. ఇదిగోండి మంచిగా ఇట్లాగా టెంపుల్ డిజైన్ లాగా వచ్చి చాలా బాగుంది, క్లాసీ లుక్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు అవి కూడా ఎలా ఉందో మీకు ఒక్కసారి చూపిస్తాను. ఇవి యాక్చువల్గా చాలా తెచ్చానండి, వీటిల్లో అయిపోయినాయి అన్నమాట. ఇదిగో మనకి పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట, ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. వీటిల్లో ఈ రెడ్ ప్లేస్లో బ్లూ కలర్ అలాగా వేరే వేరే శారీస్ కూడా తీసుకొచ్చాను, అవన్నీ అయిపోయినాయి. వాటిల్లోనే ఇది ఒకటండి. ఇది వచ్చేసి మంచి మెరూను, ఇది బాతిక్ ప్రింట్ ఏదో అంటారు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు ఇదనమాట. దీనికి కూడా పళ్ళు ఈ శారీ ఇలా వస్తుంది. వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి బట్ అయిపోయినాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇవి కూడా తీసుకోవచ్చు.
అదనమాట అండి cotton saris, daily wear saris ఇవన్నమాట ఉన్నాయి. మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి అయితే పెట్టండి, నెంబర్ కింద ఇస్తాను. మీకు కావాల్సినవి మే స్క్రీన్ షాట్ చేసినవి మీకు రేట్స్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మీరు ఆన్లైన్లో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒక మంచి మోడల్ శారీస్తో మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.